హలో అందరికీ, welcome back to my channel. ఇంకా ఈ సమ్మర్లో మనకి చాలా వేడిగా అనిపిస్తుంది కదా, ఎప్పుడు తాగే లెమన్ జ్యూస్ కాకుండా ఇలా సబ్జా గింజలు యాడ్ చేసేసుకోండి. చాలా అంటే చాలా మంచిది సబ్జా గింజలు. చిన్నప్పటి నుంచి అయినా మనం స్కూల్కి వెళ్తున్నప్పుడు, కాలేజ్కి వెళ్తున్నప్పుడు సబ్జా వాటర్ ఇస్తుండే కదా మన పేరెంట్స్. సో ఒక్కసారి ఇలా ఈ వీడియోలో చూస్తున్నట్టయితే చేసేయండి, తప్పకుండా మీకు బాడీకి కూలింగ్ ఇచ్చేసి డే అంతా కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ జార్లోకి నేను ఒక వన్ లెమన్ వరకు స్క్వీజ్ చేసేసాను. దాంట్లోకి కొద్దిగా సాల్ట్, షుగర్ అనేది మీ టేస్ట్ని బట్టి మీరు వేసేసుకోండి. నేను మరీ ఎక్కువ వేయట్లేను, ఒక హాఫ్ స్పూన్ వేసాను అంతే. ఒకవేళ షుగర్ వద్దు అనుకుంటే హనీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా సబ్జా గింజలు సోక్ చేసి పెట్టుకున్న తర్వాత ఇవి మనకు సరిపడా నేనైతే ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసాను. ఇది వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత చక్కెర మొత్తం కరిగిన తర్వాత మనం చిల్డ్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చేసిన ఈ చిన్న టిప్తో మనకి బాడీకి చాలా అంటే చాలా కూలింగ్ ఉండి మనకి డే అంతా చాలా బాగుంటుంది. ఎక్కువ డిహైడ్రేషన్ అయిపోతుంది కదా ఈ సమ్మర్లో. పిల్లలకి ఏంటంటే ఇలాంటి గ్లాస్ జార్లో మనం స్ట్రా వేసి ఇస్తే వాళ్ళు తాగడానికి కూడా ఇష్టపడతారు. నార్మల్గా తాగడం అంటే అసలు తాగరు కదా. సో ఇక్కడ నేనైతే లాస్ట్కి ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేశాను. మీరు ఆల్రెడీ కూల్ వాటర్ యాడ్ చేసి ఉంటే ఐస్ క్యూబ్స్ని అవాయిడ్ చేసేయచ్చు. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్ ఇది. తప్పకుండా ఇది ట్రై చేసేయండి. పిల్లలు కూడా ఇంకా ఎలాంటి తాగను అనకుండా ఈజీగా తాగేస్తారు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ ప్లీజ్ ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేస్తే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా వచ్చేస్తాయి. అండ్ వీడియోని షేర్ కూడా చేయండి, చాలామందికి యూజ్ కూడా అవుతుంది. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.